హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈ రోజు వీడియోలో బీరకాయతో ఈ విధంగా పచ్చడి చేసి పెట్టండి. ఒక ముద్ద తినే దగ్గర నాలుగు ముద్దలైతే లాగిచ్చేస్తారు. ఎవరికైనా నచ్చాల్సిందేనండి. వేడి వేడి అన్నంలోకైనా లేకపోతే దోశ, వడ, ఇడ్లీ దేంట్లోకైనా ఈ పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. అలాగే ఇది వారం రోజుల వరకు పర్ఫెక్ట్గా చేసుకోగలిగితే నిల్వ కూడా ఉంటుంది. వారం రోజులని చేస్తామా, ఖచ్చితంగా ఈ రో ఒక్క రోజుకే అయిపోతుందండి. అంత టేస్టీగా ఉండే ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఒక పావు కిలో వరకు లేత బీరకాయలు తీసుకున్నాను. అలాగే పావు కిలో వరకు టమాటాలను కూడా తీసుకున్నాను. పావు కిలోకి కొంచెం తక్కువగా రెండు వందల గ్రాముల వరకు పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. ఈ క్వాంటిటీలో నేను ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే పొట్టు అస్సలు ఫిల్ చేయని అవసరం లేదండి. పొట్టుతో సహా, బీరకాయ పొట్టుతో సహా మనమైతే పచ్చడి చేసుకోవాలి. ఈ విధంగా బీరకాయలు కడుక్కొని బాగా ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. మీరు ఎలా చేస్తారు బీరకాయ పచ్చడి కామెంట్ చేసేయండి. ఈలోపు టమాటాలను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా రెండింటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని బాండిల్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు ఇవి బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా యాడ్ చేయాలి. ఇవి మొత్తం బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇవి ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకోవాలి. అదే బాండిల్లో ఇప్పుడు మనం పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని దీంట్లోని కెమికల్ మొత్తం స్ప్రే ఉంటుంది కదా, స్ప్రే చేసింది, అది పోయేదాకా ఈ వాటర్తో మనం బాయిల్ చేసుకుందాం. చూడండి, ఈ వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని బాగా ఎర్రగా వేగే వరకు బాగా వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి, జాగ్రత్త. ఈ విధంగా వేయించుకొని మనం పక్కనైతే తీసి పెట్టుకోవాలి. ఇవి కూడా చల్లార్చుకుందాం. ఈలోగా అదే బండిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఇవి స్లో టు మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల వరకు కుక్ చేయాలి. అప్పుడే మెత్తగా అయిపోతాయి. చూడండి, పది నిమిషాలు కుక్ చేశాను, మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని యాడ్ చేద్దాం. ఇవి కూడా మెత్తగా అయిపోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం చింతపండును వేసుకోవాలి, రుచికి సరిపడా.
ఇవి ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయాయండి. ఇవి కూడా దించేసి పక్కన ఇవి కూడా చల్లారబెట్టుకుందాం. మీకు కనుక రోలు ఉంటే ఖచ్చితంగా రోట్లో చేసుకోండి. ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇప్పుడు మిక్సీలో చేస్తున్నాను. మనం మొదటగా మొత్తం వేసుకొని దీంట్లోకి ఉప్పుని సరిపడా వేసుకొని ఈ విధంగా బ్లైండ్గా మిక్సీకి అయితే పట్టుకోవాలి మినపప్పు, శనగపప్పు, నువ్వుల్ని. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొంచెం ఒక్క మొక్క మిక్సీకి పట్టుకుందాం. రెండు ప్రెస్లు ఇవ్వండి చాలు. ఈ విధంగా చూడండి, ఒక్క మొక్కనే ఉంది కదా. ఇప్పుడు బీరకాయ, టమాటా ఇవి కూడా వేసుకొని ఒక్క మొక్కనే పట్టుకోవాలి మిక్సీకి. అంత మెత్తగా అయిపోతే ఈ పచ్చడి అస్సలు బాగోదండి. కొంచెం ఆ బీరకాయ టేస్ట్ అనేది మనకి ఒక్క మొక్క తగులుతుండాలి పంటి కింద, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా పట్టుకోండి, సరిపోతుంది మిక్సీకి. ఇప్పుడు మీకు నచ్చితే పోపు, నచ్చిన వాళ్ళు పోపు వేసుకోవచ్చు, లేకపోతే ఈ ఇలా అయినా తినేయచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే పొయ్యి మీద బాండిలు పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు యాడ్ చేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే చిన్నుల్లిపాయలు ఐదు వరకు వేసాను. రెండు ఎండుమిర్చిని ఈ విధంగా తుంపలుగా చేసుకొని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని కూడా ఒకటి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇది బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు, మంచి పోపు వాసన వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు దీంట్లోకి మనం చేసి పెట్టుకున్న పచ్చడిని వేసేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఈ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీరని చల్లుకోండి. లాస్ట్లో ఈ కొత్తిమీర కూడా కొంచెం మగ్గేంత వరకు ఉండనివ్వండి. కొత్తిమీర కూడా మగ్గిపోతుంది కదా. ఇప్పుడు దీన్నైతే మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఈ బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎప్పుడు కూరలే కాకుండా ఈ బీరకాయ పచ్చడిని ఇలా చేసుకోండి, ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఎలాంటి టిఫిన్స్లోకైనా సరే ఇది చాలా బాగుంటుందండి. ఎప్పుడు చట్నీలు తిని తిని బోరు కొడుతుంది కదా, ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. నచ్చిందా? ఇంకెందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.